తుర్కపల్లి మండలంలోని వాసాలమల్లి గ్రామానికి చెందిన తొలిచుక్క అంజయ్య శనివారం సాయంత్రం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు నిరసన చేపట్టారు. మూడు రోజుల క్రితం కాలుకు ఇనుప ముక్క దిగి గాయపడిన అంజయ్య చికిత్స కోసం ఆసుపత్రికి వచ్చారు. అయితే డాక్టర్ రుచిరారెడ్డి సూచనల మేరకు మందులు తీసుకున్న తర్వాత కాలు పూర్తిగా ఇన్ఫెక్షన్ కావడంతో తీవ్ర నొప్పిని ఎదుర్కొన్నారు. తదుపరి పరిశీలనలో సాఫ్ట్ నర్స్ రజిత కాలం చెల్లిన మందులు ఇచ్చినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ విషయంపై అంజయ్య కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు. ఆసుపత్రి సిబ్బందిని అడగగా సరైన సమాధానం ఇవ్వలేదని వారు పేర్కొన్నారు.
యాంటీబయాటిక్ అన్నది మామూలు ఇంజక్షన్ పెయిన్ కిల్లర్ గిల్ కిల్లర్ కాదు, అది నీకు తెలిసిందే. అది యాంటీబయాటిక్ ఏమైనా వికటించి
ఆ విషయం తెలుసు.
అన్న.
ఆయనకి ఏమైనా అయితే ఎవరు బాధ్యులు? నాకు వాళ్ళు
అవు.
జనానికి ఎక్స్పైరీ డేట్ మందులు ఇచ్చేసి ఏ పది రూపాయలు ఆడిపోతారు.
ఇంటికాడ మూడు ఇప్పించుకున్నాను.
ఇవి ఒకటి ఇచ్చింది, ఇక్కడ మూడు ఇప్పించుకున్నావు, నీకు రెండు మిగిలిపోయినాయి.
ఇంకా రెండు మూడు.
నీకు పానం చూస్తాయి, ఇటుకు వచ్చినావు. చూడన్న సమాధానం కారణం
ఈ మంచి బుడ్లు అయితే నాకు ఎప్పుడు తక్కువైపోవు.
ఉమ్.
ఈ
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి తీసుకుంటున్నావు? ఎన్ని రోజుల నుంచి తీసుకుంటున్నావు ఇది?
నిన్న మొన్న నుంచి మొన్న నుంచి తీసుకున్నాను.
మొన్న నుంచా?
అలా పొద్దున తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు తీసుకుందామని చూసావు అక్కడ బుడ్లు నాకేం చదువురాదా.
ఉమ్.
మా కొడుకు చూసి ఇట్లున్నాయి నాయన బుడ్లు చూస్తానంటే పేరెంట్స్ అక్కడ అక్కడ అంటే పట్టుకొని వచ్చాను.
ఏమంటున్నాను,
ఏం మనిషి ఏం చచ్చిపోడు కానీ అంటారు.
మంచిగా చచ్చిపోడు అలా అన్నదే చెప్పారు అది వీళ్ళకు.
నా అవస్థ ఉంటుంది కదా మేడం అంటే అవస్థ అయితే ఉంటుంది అంటారు.
అదే అవస్థ ఉంటుంది కానీ.
మంచిగానే ఉంటుంది ఫోన్.
ఎవరు? రవి సూపర్.